తోడుగా ఈ పార్లమెంటరీ కందుకూరు నియోజకవర్గ పరిశీలకుడుగా ఈ నియోజకవర్గంలో ఉన్న మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరితో కలిసి రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేదానికి జగన్మోహన్ గారి ఆదేశాలతో ఇక్కడికి నన్ను, నేను స్టేట్ సెక్రటరీ వైఎస్ఆర్సీపీ, నా సూళ్లూరుపేట నియోజకవర్గం, ex central bank chairman Nellore Kamireddy Satyanarayana Reddy నన్ను నియమించడం జరిగింది. ఈరోజు ఇక్కడ నిన్నే మదన్తో మాట్లాడితే, అన్న రేపు వస్తాను, మీరు పోయి రెడీ చేయండి అని చెప్పి ఈరోజు ఇక్కడ అందరికీ తెలియజేసి ఈ కార్యక్రమాన్ని, ఈ పోస్టర్ విడుదల, రైతుకి అన్నదాత పోరుపాట, రైతన్నకు బాసటగా యూరియా, ఇత్తనాలు, పురుగు మందులు, జీలగలు సబ్సిడీలో ఇచ్చే యంత్ర పరికరాలు అన్నింటినీ కూడా అందరికీ, రైతులందరికీ ఇచ్చే విధంగా పోరుబాట కార్యక్రమం గిట్టుబాటు ధరల మీద రైతులకు ముఖ్యంగా లాస్ట్ జగనన్న ప్రభుత్వంలో పదిహేడు వందల యాభై రూపాయలతో రెండు క్రాపుల ఒడ్లు కానీ కొలుసుకుంటే ఈరోజు పదమూడు వందల రూపాయలకి గిట్టుబాటు ధర లేకుండా రైతులు అన్యాయం అయిపోయారు. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చినా అది రైతు దండగ ప్రభుత్వం. రైతుని వ్యవసాయం మానేయమని చెప్పి చెప్పే ముఖ్యమంత్రి ఎవరిని ఉన్నారంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారు. ఆయన నోరు తెరిస్తే రైతులు వ్యవసాయం మానేయండి, రెండు ఆవులు పట్టుకోండి, పాలు పితుక్కొని బతకండి అని సభాముఖంగా చెప్తున్నాడు. అది ఏందో కానీ గతంలో రాజశేఖర గారు ఉండగా రైతులకు ఉచిత కరెంటు, రైతు భరోసా, రైతులకు వెన్నుదన్నుగా ప్రాజెక్టులు నిర్మించిన మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రైతు పక్షపాతి. ఆయన పెట్టిన పథకాలు గతంలో రైతు బిడ్డలకు, రైతులకు ఆయన రైతు భరోసా కానీ గిట్టుబాటు ధరలు కానీ దేని మీదైనా వెనకాడకుండా కరోనా కష్టకాలంలో కూడా రైతులు ఆదుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చూస్తున్నాం రైతులు పడే బాధలు, యూరియా దొరకడంలే, జీలకలు దొరకడంలే, అయ్యేది ఏమంటారు మన జొన్నలు పైకి చల్లేదానికి జనుములు దొరకడంలే, పచ్చి రొట్టె విత్తనాలు దొరకడంలే, విత్తనాలు లే సబ్సిడీలో, రైతు భరోసా ఇరవై వేలు ఇస్తామని లాస్ట్ ఫైవ్ వన్ ఇయర్ ముగిచ్చేసి ఇప్పుడు మూడు వేలు నాలుగు వేలు ఇచ్చి అన్నీ ఇచ్చేసాను సూపర్ సిక్స్ అని చెప్తున్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి నాందిగా ఈ కందుకూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసి ప్రతి మండలం నుంచి మినిమం నాలుగు వందల మంది, నాలుగు వందల మంది ఐదు మండలాలు రెండు వేల మందితో రేపు ఈ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి దిగ్విజయం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటాం. జగనన్న కోరిక ఎందుకంటే ఆయన ఓడించినా జనం నాకున్నారు, నేను రైతుల పక్షాన పోరుబాటు చేయాలా, మీరందరూ కదలాలా అని ఆరు నెలలు కాదు, మూడు నెలల నుంచే ఓడిపోయిన తర్వాత జనం లేకొచ్చి అలుపెరగని పోరాటాలు చేస్తున్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నాయకత్వంలో మనందరం పనిచేయడం చాలా గర్వకారణం. మనం చూసాం పొగాకు రైతులకి ఆయన ఎటువంటి కార్యక్రమాలు చేశాడు. పొగాకు రైతులు, మిర్చి రైతులు, మామిడి రైతులు, అరటి రైతులు, ఎర్రగడ్డ రైతులు, టమాటా రైతులు, ఎక్కడ రైతుకు అవసరం వచ్చినా నేనున్నానంటూ జగన్మోహన్ రెడ్డి గారు ముందుండి పోరుపాటు చేస్తే ఆ తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చి తడువుకుంటున్న పరిస్థితి మీరందరూ గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ఎన్నికలు పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారు క్లీన్ స్వీప్ చేసే దిశగా ప్రజలు ఎక్కడ పోయినా నీరాజనాలు పలుకుతున్నారు. మేము తప్పు చేశాం, మేము మోసపోయాం, మోసం మాటలకి మేము తప్పు చేసి కొంతమందికి మోసం మాటలు విని మేము మీకు వ్యతిరేకంగా చేశాం. రాబోయే రోజుల్లో మేము అందరం కూడా జగనన్న మనుషులమే, మేము అందరం మీకు తోడుగా ఉంటామని ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో ప్రజలు ఆదరిస్తున్న తీరు మనకు చాలా ఆనందంగా ఉంది. కానీ మన పోరుబాట జగనన్న చెప్పే విధంగా మనందరం పోరుబాటును సక్సెస్ చేస్తే అధికారుల్లో ఒక భయం వస్తుంది. అదేవిధంగా అధికారులే కాకుండా ప్రభుత్వం కూడా ఒక భయం వస్తుంది. వారికి ఒక విచ్చలవిడి రాజ్యం అయిపోయింది. మన మీద కేసులు పెట్టడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని వేధించడం, మాట్లాడితే కేసులు, మాట్లాడితే అరెస్టులు, తప్పుడు కేసులు అందరి మీద పెడతారు. కార్యకర్తలు ఎవరైనా మాట్లాడితే కేసులు పెడతారు. వీటన్నిటికీ మూల్యం తిరిగి చెల్లించే రోజు దగ్గరలోనే ఉంది. తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం. తిరిగి ఇచ్చిన దానికి తాతకు పోసిన ముంత తల ఇటే ఉంటుందని తిరిగి వాళ్ళకి ఇచ్చేదానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మన జగనన్న చెప్పాడు. జగనన్న టూ ఓలో మీరే రాసి పెట్టుకోండి, మీ గ్రామంలో కానీ మీ పట్టణంలో కానీ ఏ అధికారి అయినా ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడైనా మిమ్మల్ని ఇబ్బంది పెడితే మీరే డైరీ రాసుకోండి. ఎర్ర డైరీ అవసరం లే, ఇంకో డైరీ అవసరం లే, మీదే నా మీ మాటే నాకు శాసనం. కార్యకర్తలకు ఈసారి ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను మీ అందరి అడుగుజాడల్లో నడుస్తానని ఆయన చెప్పడం, గతంలో పొరపాటు జరిగింది, కార్యకర్తలను విస్మరించాను, నేను దాన్ని సరిదిద్దుకున్నాను, తిరిగి కార్యకర్తలకు నేను ఫుల్లుగా సపోర్ట్ చేస్తాను, మీరే నాకు కొండంత అండ అని ఆయన సభాముఖంగా తెలియజేయడం మీరందరూ కూడా చూశారు. అందుకని అందరం కూడా రాబోయే రోజుల్లో కలిసికట్టుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు పిలిపించినా సంఘీభావంగా అందరం కదిలి చేయి చేయి కలిపి ఆ కార్యక్రమాల్ని దిగ్విజయం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ చేతులు ఎత్తి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈడ మధుసూదన్ అన్నకి సపోర్ట్గా ఆయన నాయకత్వంలో, మన ఇన్ఛార్జి నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో ఈ జిల్లాలోనే మొదట బాగా జరిగింది కందుకూరు అనే పేరు తీసుకురావాల్సిందిగా మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై జగన్.